అండి, ఇది ప్రతిష్ట day 2 అనమాట. పదండి ఇంకా వెళ్ళిపోదాం అక్కడికి. అయితే నేనైతే ఇలా సింపుల్ శారీసే కట్టుకుంటున్నాను. ఎందుకు అంటే అక్కడ హడావిడిగా తిరుగుతూ ఉంటాం కదా, కట్టుకోవడానికి అంటే తిరగడానికి కంఫర్ట్గా ఉంటాయని చెప్పి నేనే కాదు మా చెల్లెళ్ళు మరదళ్ళు అందరూ కూడా సింపుల్గానే రెడీ అవుతున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఉదయం లేచిన తర్వాత మళ్ళీ అమ్మవారికి స్నానం చేయించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం వీటన్నిటితో శివయ్యకి, అలాగే గాయత్రి మాతకి, ఇంకా వినాయకుడికి, సరస్వతీదేవికి ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా, అంటే అందుబాటులో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలాగా అభిషేకం చేసామన్నమాట. జరిగిన తర్వాత మీకు ఇంతకు ముందే ఈ అగ్ని కీలకం అనేది పెట్టాను కదా, చూడకపోతే కనుక ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. దాంతో నిప్పు రాజేసి ఇలా హోమగుండాలు వెలిగించారు కదా, ఇక్కడ కూర్చొని అందరం ఫ్యామిలీ మెంబర్స్ హోమం చేశాము. అయితే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉదయం చేసాం, కొంతమంది ఇంకా ఈవినింగ్ కూడా హోమాలు చేశారు. అప్పుడు మిగతా తమ్ముళ్ళు మరదళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా ఈవినింగ్ హోమాలు చేశారు. వీడైతే మా పెద్ద తమ్ముడు. అందరం కలిపి హ్యాపీగా అంతా జరిగిందనమాట. అయితే ఇక్కడ వేడి తట్టుకోలేక నేనైతే కొంచెం సేపు అయిన తర్వాత, పూర్ణాహుతి అయిన తర్వాత మిగతాది కూడా జరుగుతూ ఉంటే నేనైతే యాపిల్ చెట్టు కింద కూర్చున్నాను. కూర్చుని మిగతాదంతా కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ ఎలాంటి హోమాలు చేశాము, ఎలాంటి మంగళాష్టకాలు అన్నీ చదివారు అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో అమ్మవారి దర్శనం కూడా ఉంది.